S T J news ఛానల్ కి స్వాగతం. శ్రీరాంపూర్ సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు సీఎం పిఎఫ్ చిట్టీలు ఇవ్వాలని SCCW IFTU ఆధ్వర్యంలో జీఎం ఆఫీస్ ముందు ధర్నా, జీఎం గారికి మెమోరాండం. శ్రీరాంపూర్ డివిజన్లోని విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు సీఎం గత ఆరు సంవత్సరాలుగా ఇవ్వడం లేదని ఈ రోజు Singareni collieries contract workers union Srirampur division committee ఆధ్వర్యంలో జీఎం ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా టి శ్రీనివాస్ రాష్ట్ర గౌరవ సలహాదారు పాల్గొని మాట్లాడుతూ బెల్లంపల్లి, రామగుండం రీజియన్లతో పాటు భూపాల్పల్లికి సంబంధించిన కాంట్రాక్ట్ కార్మికులకు గత ఆరు సంవత్సరాలుగా సీఎం పిఎఫ్ చిట్టీలు ఇవ్వడం లేదు. సింగరేణి యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికుల సీఎం పిఎఫ్ వివరాలను ఆన్లైన్ చేస్తా అని ఇప్పటి వరకు చేయలేదు. సీఎం పేపా కమిషనర్ ని కలిసి మాట్లాడితే జియో ఆఫీస్ లో నుంచి కాంట్రాక్ట్ కార్మికుల వివరాలు మాకు ప్రతి సంవత్సరం పంపడం లేదు, అందుకని చిట్టీలు ఇవ్వడం లేదు అంటున్నారు. సంబంధిత జీఎంలని కలిసినప్పుడు ప్రతి సంవత్సరం V V statement C M P F commissioner office కు పంపించండి అంటున్నారు. మధ్యలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. కాంట్రాక్ట్ కార్మికులకు సీఎం పిఎఫ్ డబ్బులు కమిషనర్ ఆఫీస్ కి వెళ్లకపోవడంతో కార్మికుడు వడ్డీ లాస్ అయ్యే పరిస్థితి ఉంది. కనుక ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికులు సీఎం కు సంబంధించిన వివరాలను ఆన్లైన్ చేసి ప్రతి సంవత్సరం సీఎం పిఎఫ్ కమిషనర్ ఆఫీస్ కు డబ్బులు పంపించాలన్నారు. అలాగే సింగరేణి యాజమాన్యం భవిష్యత్తులో కొత్త మైన్స్ ప్రారంభించకపోవడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్న కార్మికులు ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా కొత్త ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. ఉన్న ఉద్యోగాలు ఊడిపోయే ప్రమాదం ఉంది. కనుక భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Singareni collieries contract workers union S C C W I F T U రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ డి బ్రహ్మానందం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ వెంకన్న, ఐఎఫ్టియు జిల్లా నాయకులు తిరుపతి రెడ్డి, శ్రీరాంపూర్ ఎస్సీసీడబ్ల్యూ డివిజన్ నాయకులు మాడుగుల శంకర్, తిరుపతి, గొట్టె శ్రీనివాస్, వల్లగొండ రాజన్న, బాపు అప్పారావు, చక్కన్న, ఈశ్వర్, శంకర్, సుధాకర్, సుగుణ, రాజేశ్వరి, నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
పంపించకుండా ఆ డబ్బులను కూడా వీళ్ళే వాడుకొని కార్మికులను మరి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ సందర్భంగా కార్మికులు ఎవరన్నా వయసు పడిపోయి వాళ్ళు దిగిపోతే వాళ్ళ డబ్బులు కూడా సీఎంపీఎఫ్ ఆఫీస్లో ఉన్న మాత్రమే వస్తాయి. మిగతా డబ్బులు మాత్రం యాజమాన్యం దగ్గరనే ఉండిపోతాయి, అటు డబ్బులు రావు. అదేవిధంగా ఎవరన్నా కార్మికుడు చనిపోతే అతని డబ్బులు కూడా ఆ కుటుంబానికి కూడా పూర్తిగా రావు. ఇట్లా కా యాజమాన్యం కార్మికులను ఈ విధంగా మోసం చేస్తున్నది. దీని మీద పలు దఫాలుగా సింగరేణి అధికారులకు సింగరేణి కాలేజ్ కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్న ఐఎఫ్టియు రిప్రజెంటేషన్ చేసింది, ధర్నాలు చేసింది. చివరగా రామగుండంలో ఉన్న సీఎంపీఎఫ్ కమిషనర్ ఆఫీస్ ముందు కూడా ఒక నాలుగు వందల మందితో కూడా ధర్నా కూడా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా అనంతరం కూడా రీజనల్ కమిషనర్ గారు అన్ని ఏరియాల జీఎంలతో మీటింగ్లు కూడా కండక్ట్ చేసినా కూడా మరి దున్నపోతు మీద వర్షం పడ్డ చందంగా సింగరేణి అధికారులు దీన్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా సింగరేణి అధికారులు ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికుల యొక్క నెలసరి రికవరీ చేయబడ్డ సీఎంపీఎఫ్ డబ్బులను వెంటనే మరి వాళ్ళ యొక్క వివి స్టేట్మెంట్ తయారు చేసి ఆ డబ్బులను మరి సీఎంపీఎఫ్ ఆఫీస్కి పంపించాలి. లేకపోతే భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకు సింగరేణి అధికారులు మరి దీనికి బాధ్యత వహించాలని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతున్నది. దీనికి మరి స్ట్రెంథన్ చేయడం కోసం సింగరేణి వ్యాప్తంగా కూడా కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా ఐక్యంగా రేపు జరగబోయే ఆందోళన కార్యక్రమం కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కార్మిక వర్గాన్ని కూడా పిలుపు ఇవ్వడం జరుగుతున్నది.